ఈరోజు జనగామ పట్టణంలో వినాయక చవితి నిమజ్జనానికి ఇక్కడ బతుకమ్మ కుంట నెల్లుట్ల చెరువు దగ్గర ఏర్పాట్లు చేసినటువంటి ఏర్పాట్లు చాలా బాగున్నవి. గతంలో కంటే ఈసారి కొంచెం ఏర్పాట్లు గణనీయంగా ఉన్నాయని. ఇంకోటి, ఇక్కడ వచ్చే ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలతో గవర్నమెంట్ వారు ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేపు జరగబోయే నిమజ్జనానికి అందరూ సహకరించేటట్లు మేము కూడా చర్య తీసుకుంటాము.
ఈరోజు ఇక్కడ మన నెల్లుట్ల చెరువు దగ్గర మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన డిసిపి గారు ఇక్కడ ఏర్పాటు చేసిన వినాయక చవితి నిమజ్జనం ఇమ్మర్షన్ సంబంధించిన విగ్రహాలకి ఏర్పాట్లు చేయడం జరిగింది. దాని గురించి మా పోలీసు సంబంధించిన అన్ని రకాల భద్రత కోసం అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. మా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల అందరి డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. దానికి రెండు తెప్పలను వినాయకు ఇమ్మర్షన్ చేయడానికి లోపల రెండు తెప్పలను వారికి సంబంధించిన మందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు క్రేన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే వినాయక నిమజ్జనం కోసం వచ్చే జనగాం సంబంధించిన వాళ్ళు దాదాపు లాస్ట్ ఇయర్ వచ్చేసి 700 మంది, 750 విగ్రహాలు ఇక్కడ ఇమ్మర్షన్ చేయడం జరిగింది. ఈ రోజు వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఒక 100 విగ్రహాలు ఈ రోజు ఉన్నది. మిగతాది వచ్చేసి రేపు ఎల్లుండి ఉన్నది. కావున ఇక్కడికి వచ్చే నిమజ్జనం చేసే భక్తులందరికీ కూడా మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రశాంతమైన వాతావరణంలో ఇమ్మర్షన్ చేసుకోవాలని కూడా సూచిస్తున్నాం. ఎటువంటి గొడవలకు కానీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా సహకరించాలని కోరుతున్నాం.